భారత రాజ్యాంగం పట్ల కనీస అవగాహన కల్పించడం ప్రజాస్వామ్యాన్ని పరిరక్షణ ప్రధాన అజెండాగా ఏర్పడి సమాచారం హక్కు చట్టం పట్ల అవగాహన కల్పించే సంస్థ ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక కాకినాడ జిల్లా నూతన అధ్యక్షునిగా బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రముఖ విద్యావేత్త ఒమ్మి రఘురాం ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నిన్న కాకినాడ నాగమల్లి తోటలో సూపర్ బజార్ కళ్యాణ మండపంలో రాష్ట్ర అధ్యక్షులు మంచాల రామకృష్ణారెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కౌతరపు ప్రసాద్ పర్యవేక్షణలో జిల్లా అధ్యక్షులు సతీష్ అధ్యక్షతన జరిగిన జిల్లా కమిటీ సమావేశంలో సభ్యులు ఏకగ్రీవంగా తీర్మానంతో ఈ నియామకం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా పల్లిరిశెట్టి రాజేశ్వరి, జనరల్ సెక్రటరీగా సుందరపల్లి వివిఎస్ గోపాలకృష్ణ, ట్రెజరర్గా చొప్పెట్ల సునీల్, సెక్రటరీగా గున్నబత్తుల అనుష, మేడ విజయలక్ష్మి, డేగల రమేష్, లీగల్ సెల్ ప్రతినిధులు దండ్రప్రోలు నాగబాబు, కొప్పుల రజనీ గౌరి, మహిళా కన్వీనర్గా కరగాని వరలక్ష్మి ఎన్నికయ్యారు.
కమిటీలో ఎంపిక జరిగింది. ఎంపికైనటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు నూతన కమిటీగా ఏర్పడినటువంటి మేమందరూ కూడా సంస్థకు సంబంధించినటువంటి ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో, ఆ లక్ష్యాలకు అనుగుణంగా పనిచేయడానికి శక్తివంచన లేకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కాకినాడ జిల్లాకు సంబంధించి గతంలో కూడా పనిచేయడం జరిగింది. నేను కూడా గవర్నమెంట్లో ట్రైనింగ్ తీసుకున్నటువంటి వ్యక్తిని. రాష్ట్ర కార్యవర్గంలో కూడా పనిచేశాను. పెద్దలు చెప్పినట్టుగా ట్రైనింగ్ అని తీసుకోకపోతే సంస్థ గురించి, సంస్థ యొక్క ఉద్దేశాల గురించి కూడా ఎవరికి కూడా తెలిసేటువంటి అవకాశం లేదు. ఇంకా పెద్దలు మాట్లాడుతూ సమాచార హక్కు ప్రచార ఐక్యతగా గతంలో ఉండేటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో దాంట్లో జాయిన్ అవ్వడానికి చాలా యాక్టివ్గా ముందుకు. కారణం ఏంటంటే ఆర్టీఐకి సంబంధించినటువంటి అంశం కాబట్టి ఆ సమాచారం తీసుకోవడం, దానికి సంబంధించినటువంటి విషయాల గురించి మనం సొంత పనులు చేసుకోవడం, కొన్ని బ్లాక్మెయిల్ చేయడానికి పనికొచ్చేటటువంటి అంశాలుగా ఎక్కువగా ఈ ఆర్గనైజేషన్లో రావడానికి ఇష్టపడారు. కానీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, గ్రామ సభలు అంటే ఎవరికి కూడా అంత ఇంట్రెస్ట్ ఉండేటువంటి పరిస్థితి లేదు. మనందరికీ కూడా అనిపిస్తున్నాం, నేను ఒక్కడిని ఏదైనా మారితే, నేను ఒక్కడిని ఏదైనా చేయగలుగుతానా? సమాజంలో చాలా మటుకు ఆ విధమైనటువంటి విధానాలే, అవినీతి ఉంది, లంచగొండితనం ఉంది, ఎక్కడ చూసినా పక్షపాతంతో పనిచేసేటటువంటి, స్వార్థంతో పనిచేసేటువంటి వ్యవస్థలు ఉన్నాయి. నిజంగా ఈరోజు ఎన్నికలకు సంబంధించి జరుగుతున్నటువంటి అవినీతి మీద.
మనం ఎవరైనా ఒకరు గళమెత్తి మాట్లాడితే తెలుసో తెలియకో అందరూ కూడా ఏదో ఒక రాజకీయ పార్టీ గొడుగులో ఉన్నటువంటి వ్యక్తులే ఉన్నటువంటి వాస్తవం. కానీ వాస్తవం మాట్లాడుతుంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఒకే విధమైనటువంటి విధానాలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాజకీయాలంటే డబ్బుతో పనున్నటువంటి వ్యవహారం, నగ్గాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే అన్ని చేయాలి, ఈ విధమైనటువంటి లాజిక్ చెప్పేటటువంటి పరిస్థితే మనం ఎక్కడున్నా ఏ రాజకీయ పార్టీలో ఉన్నా జరిగేటువంటి విధానాలు అయ్యే ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సామాజిక లైక్ మైండెడ్ పీపుల్ అని అంటాం. అందరూ ఒకే రకమైనటువంటి ఆలోచన ఉంది, మనసులో ఒక రకమైనటువంటి భావం ఉంది. ఆ భావం సాధించుకోవాలంటే ఇండివిజువల్ గా కనీసం నలుగురు కలిసి అది ఏదైనా సాధించుకోవాలనో, లేకపోతే ఒకరి ద్వారా ఒకరు చెప్పుకుని కనీసం ఉపశమనం పొందడం కోసమనో లైక్ మైండెడ్ పీపుల్ అందరూ ఒక రకంగా ఆలోచన చేస్తే మనందరికీ వ్యవస్థలో మార్పులు చేయాలనేటువంటి తపన తాపత్రయం ఉంది. తపన తాపత్రయం మితిమీరిన విధంగా కనుక మనం ప్రదర్శిస్తే మనం పిచ్చి వాళ్ళని చెప్పేసి ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే, గట్టిగా మాట్లాడితే లోపలేసేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు ప్రస్తుత సమాజంలో. అయితే ఏది చేసినా సమాజానికి ఉపయోగపడే పని చేసేటప్పుడు కొంచెం లౌకికంగా చేయాల్సిన అవసరం ఉంది. ఎదుటి వారిని నొప్పించకుండా మనం ఏం సాధించాలనుకుంటున్నామో ఆ సాధించేటటువంటి క్రమంలో ఓపిక సహనంతో ప్రయత్నం చేసి ఇటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద నిర్ణయించేటువంటి కార్యక్రమాలు, ఎన్నికల లేదా ఎన్నికల్లో ప్రక్షాళనలు ఇవన్నీ తీసుకోవాలంటే ఒక రోజుతోనో, ఒక గంటతోనో, లేదా ఒక నెలతోనో, సంవత్సరంతో అయిపోయేటువంటి కాదు. మనం ముందు తరాలు ప్రయత్నం చేస్తే కొద్ది గొప్ప అవగాహన కల్పించగలిగారు. మన తరం కూడా శక్తి వంచన లేకుండా ఏదైతే మనం ఆశిస్తున్నామో అది మరి ముఖ్యంగా చిన్నపిల్లల మనసులో తీసుకెళ్లే ప్రయత్నం. చిన్నపిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు కాకుండా కాలేజెస్లో రాజ్యాంగం గురించి, రాజ్యాంగం మీద అవగాహన గురించి, అసలు డెమోక్రసీ గురించి, ప్రజాస్వామ్యం గురించి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ గ్రామ సభల నిర్వహణ కానీ, వార్డు సభల నిర్వహణ కానీ, వీటి గురించి కనీసం ఇప్పుడు చదువుకుంటున్న పిల్లలు కూడా అవగాహన లేనటువంటి విధంగా ఉంది. దాన్ని వాళ్ళు తప్పు పట్టడానికి ముందు సంవత్సరానికి నాలుగు సార్లు జరిగేటువంటి గ్రామ సభ ముందుగానే నిర్ణయించబడినటువంటి డేట్ ప్రకారం జరుగుతుంది. అంతకు ముందు 2 రోజుల నుంచి మన గ్రామాల్లో, మన పరిధిలో ఉన్నటువంటి ప్రతి చోట కూడా గ్రామ సభ జరుగుతున్నట్టుగా ఏ రకంగా జరుగుతుందో దానికి సంబంధించినటువంటి ప్రచార కార్యక్రమాలు కూడా మనందరం కూడా చూసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పి ఒక నూతనంగా ఏర్పడినటువంటి కమిటీ సభ్యులు నేను పేరు పేరున కోరుతూ, మరి మరొకసారి పెద్ద 76 సంవత్సరాల యువకుడైన వివేకానంద చెప్తా ఉంటాడు, ముసలితనం అనేది శరీరానికి కానీ మనసుకు కాదండి. దానికి నిదర్శనం రామకృష్ణారెడ్డి గారు ఎక్కడో 500 కిలోమీటర్ల నుంచి వచ్చి నిన్న రాత్రి చేసి ఉదయం మా అందరితో మాట్లాడి మీకు ఎంతో ఉత్సాహంగా ఆయన ఉత్తేజపరుస్తూ ప్రసంగించినటువంటి అటువంటి మహనీయులు మనం ఆదర్శంగా తీసుకోవాలి. కొత్త సురేంద్రబాబు గారు మరి ఆయన కూర్చొని ఏ రకంగా ఈ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్ళాలి, సమాజాన్ని ఏ రకంగా మార్చాలనేటువంటి ప్రయత్నం మరి ఆయన చేయడం. అవతల ప్రసాద్ గారు ఆయన యొక్క ఉపన్యాసం మనం చూసాం, కొంచెం కఠోరగా ఉంటుంది, చెప్పాలనుకున్న ముక్సూటిగా చెప్పేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు దాన్ని మనం కొంచెం బాధ అనిపించిన అవన్నీ కూడా వాస్తవాలు. సంస్థ బాగుండాలి అంటే మనందరం కూడా కష్టపడాలి, కష్టపడాలని దిశానిర్దేశం ఆయన చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో నుంచి వచ్చినటువంటి పెద్దలు కానీ, మాకు ఈ బాధ్యత అప్పగించినటువంటి జిల్లాలో సీనియర్ నాయకులు కానీ, మా ముందు పనిచేసినటువంటి సతీష్ గారు కానీ, రమేష్ గారు కానీ, వీళ్ళందరికీ కూడా మా మీద బాధ్యత అప్పగించారు. ఆ బాధ్యత మీ నమ్మకాన్ని ఎక్కడ కూడా వమ్ము చేయకుండా పూర్తి స్థాయిలో మా శక్తివంచన లేకుండా పనిచేస్తామని మరి మేడం గారు రాజేశ్వరి గారు ఇందాక చెప్పడం జరిగింది. వాళ్ళ ఇంటికి కింద హాల్ సంబంధించినటువంటి దాంట్లో అందాక మన సమావేశాలు నిర్వహించుకోవడానికి కానీ, ఏదైనా ఎవరైనా జిల్లాకు వచ్చేటప్పుడు మన కార్యకర్తలు కానీ వచ్చేటప్పుడు మనం ఉపయోగించుకోవచ్చు చెప్పి పెట్టడం జరిగింది. తప్పకుండా మేడం గారి సహాయ సహకారాలు కావాలని చెప్పి కోరుతూ కాకినాడ జిల్లాలో హెడ్ క్వార్టర్లో కార్యాలయాన్ని ఉంచుకొని ఎవరికి ఏ సమస్య వచ్చినా ఈ లేఖల సభ్యులు ఉన్నారు, ఆ సమస్యలు వచ్చినప్పుడు ఏ రకంగా మనం ఆర్టీఐ పెట్టడం కానీ, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నప్పుడు ఇబ్బంది వచ్చినా వాళ్ళు ఏ రకంగా మనం కాపాడుకోవాలో కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని సహాయ సహకారాలు అందించాలని కోరుతూ మరి మరొకసారి రాష్ట్ర సభ్యులకి, జిల్లా సభ్యులకి, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులకి, జగ్గంపేట నియోజకవర్గం నుంచి 4 మండలాలు పూర్తి స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారి రావడం జరిగింది. ముందుగా ఆ జగ్గంపేట 4 మండలాల్లో నెలకొక సమావేశం నిర్వహిస్తాం. మీరందరూ కూడా దాంట్లో పాల్పంచుకోవాలని చెప్పి కోరుతూ మరోసారి చివరిగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.